ఒక భుజము తట్టి అరే ఫలానా వాడు బేస్ అంటే చాలు, ఆ బేస్ నాకు ఆల్రెడీ వచ్చేసింది, నా కోసం రాజకీయ ప్రస్థానం అవసరం లేదు, సమాజం కోసం అంటే సమాజం కోసం కానివ్వండి ఎవరి కోసమైనా నేను రెడీ. ఎందుకంటే అది రాసి ఉంటే తప్పదు. ఎందుకంటే నాకు విద్యార్థి బుక్ బ్యాంకు ద్వారా నార్త్ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ నేను పంతొమ్మిది వందల తొంభైలో స్థాపించి స్థాపించిన తర్వాత నైన్టీన్ నైన్టీ సిక్స్లో జాబ్ వచ్చింది. అంటే ఆరు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆ రైలు పట్టాల్లో బండి ఎక్కింది. దాని ప్రకారంగా బండి ఆగదు. నేను అది విడిచిపెట్టినా కానీ బండి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎందుకు వెళ్ళిపోతుందంటే ఒక సక్సెస్ అని అయినాక ఆగదు. ఇప్పుడు నేను ఒక బండి పట్టాలు ఎక్కినాం, రైలు ఎక్కిన తర్వాత ప్యాసింజర్ దిగినా కానీ బండి ఆగుతుందా? ఆగదు. అట్లనే ఇప్పుడు నేను పడుకొని ఉండి నేను ఎనిమిది గంటలు లేకపోతే నన్ను లేపేటోళ్ళు ఉంటారు, ఎందుకంటే సమాజం ఉన్నది, తర్వాత బుక్ స్టాల్లో స్కూల్ వాళ్ళు ఉన్నారు, తర్వాత ఉపాధ్యాయులు ఉన్నారు, ఇంట్లో మా మేడం కూడా ఏమైంది టైం అయింది లేండి అని పంపుతారు. అదేవిధంగా అన్ని రకాల నేను అన్నింటికి సిద్ధం, దేనికంటే దానికి. డిగ్రీలో వచ్చేసి పున్నం ప్రభాకర్ గారు క్లాస్మేట్. ఇక సంజయ్ గురించి చెప్పాలంటే మా ఆత్మ బంధువు, మా కుటుంబ బంధువు అందరూ, అన్ని పార్టీలు మాయే, అన్ని రాజకీయ నాయకులు మాయే. నేను సమాజంకి అవసరం ఉంటే వాళ్ళు గుర్తిస్తారు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు పిలిస్తే ఆ సమాజం ఏది చెప్తే అది నేను రెడీ. ఏ పార్టీ ఆ పార్టీ అనేది ఏం లేదు. మనకు కావాల్సింది రాజకీయ జీవితము. మీకు అవసరం ఉంటే నేను రెడీ, మన సమాజం కూడా రెడీ ఉంటే నేను రెడీ. తర్వాత విద్యార్థి బుక్ ద్వారా నాలుగు జిల్లాలకు ఎక్కడ పోయినా కానీ విద్యార్థి స్వామి.
కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా గొప్పతనం. అంటే వెంటనే అంటే అప్పుడప్పుడు నేను ఈ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ పోస్టింగ్లు చూస్తుంటాను.
కొంచెం దూరం పెట్టు, ఆయన కనపడాలి కావచ్చు.
అరే సత్యనారాయణ గారికి ఇంత టైం ఎక్కడ దొరుకుతుంది, దీనిలో ఉంటాడు దీనిలో ఉంటాడు, ఇక్కడ మొత్తం సేవా తత్పరత సేవా భావంతో ఒక్కొక్క చోట ప్రతి ఒక్క చోట కనబడుతుంటాడు. కాబట్టి నిజానికి ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి ఈరోజు retirment సన్మానానికి చేసుకుంటున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వృత్తి ప్రవృత్తి అనే దాంట్లో రెండు కలగలిపి ఉన్నాడు. ఇప్పుడు వృత్తియే ప్రవృత్తి, ఆ ప్రవృత్తి అనేది వృత్తిగా మారుతుంది. కాబట్టి నిజానికి మనము మనందరి ఆశయాల మేరకు, మనలో ఉన్న కోరిక మేరకు తను ఒక మంచి లీడర్గా ఎదగడానికి అన్ని లక్షణాలు ఉన్న వ్యక్తి కాబట్టి తనకి ఇంకా ఉన్నత పదవుల్లో ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
మండలం గంగాధర, జిల్లా karimnagar లో ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా రిటైర్డ్ అయినాను. ఆ సందర్భం లోపల నేను నేడు పార్టీ సన్మాన మహోత్సవం మరి అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి పొలిటికల్గా, తర్వాత పోతే రా రాజకీయంగా, తర్వాత పోతే మన అధికారులు, అనధికారులు, కుల బాంధవులు, కోపా సభ్యులు, తర్వాత పోతే మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చిండ్రు. దాదాపు ఒక పదిహేను వందల మంది వరకు వచ్చి మనను సన్మానం చేయడం జరిగింది, ఘనంగా సన్మానం చేయడం జరిగింది. తర్వాత నేను సామాజికంగా కానీ, తర్వాత ఆధ్యాత్మికంగా కానీ, తర్వాత సేవాపరంగా కానీ, తర్వాత వృత్తిపరంగా కానీ ఎలాంటి లోటు లేకుండా గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి సేవ చేయడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఇంత ఘనమైన సన్మానం జరిగింది. కాబట్టి నేను ప్రజాజీవనంలో రావాలని అందరూ కోరిన సందర్భం లోపల నేను కూడా అందరి శ్రేయస్సు దృష్ట్యా, తర్వాత ధర్మ ప్రకారంగా కానీ, తర్వాత న్యాయ ప్రకారంగా కానీ, ఏది వీలైతే అది ప్రజలకు ఆమోదయోగ్యం ఉంటుందో దాని ప్రకారంగా నేను నిర్ణయం తీసుకొని, అందరి నిర్ణయమే మా కుల బాంధవులు, తర్వాత మా పోపా వాళ్ళు, తర్వాత అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఒక ఎజెండాగా ఎంచుకొని సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం సిద్ధంగా ఉన్నది. ఈ శ్రావణ మాసంలో కార్యక్రమం స్టార్ట్ అయితే దానికి ఒక ప్రజాజీవనం రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అందరి కోరిక మేరకు. కాబట్టి మాకు ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. Polu Satyanarayana, విద్యార్థి గురుస్వామి, ఎంపీపీఎస్ నాతగాన్పల్లి, మండల్ గంగాధర, జిల్లా karimnagar. Thank you.